జనార్దన్ గారు జనార్దన్ గారు మళ్ళీ మీ దగ్గరికి వస్తాం. మస్తాన్ గారు, అయితే మనం ఈ లైవ్ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇప్పుడే అందుతున్నటువంటి వార్త ఏంటంటే గోరంట్ల మాధవ్ కూడా పోలీసులు ఇప్పుడే నోటీసులు ఇచ్చారనేటువంటి న్యూస్ అంతా.
విజయవాడ Vijayawada పోలీసులు నోటీసులు ఇచ్చారు.
Yeah exactly exactly so
అవును, మార్చి ఐదో తారీఖు అటెండ్ కమ్మని.
ఎగ్జాక్ట్లీ సో అంటే ఇక్కడ ఇక్కడ ఎలా చూసుకున్నా అంటే సి కక్ష సాధింపు చర్యలు అనేటువంటి మాట లేదా కక్ష సాధింపు అనేటువంటిది వినడానికి మేబీ అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళ కాస్త అటు ఇటుగా అనిపించినప్పటికి కూడా ఇక్కడ ఒక మాట మనం మాట్లాడుకోవాలి క్లియర్గా. పోసాని కృష్ణమురళి అరెస్ట్ని వ్యతిరేకించేటువంటి విధానం ఇక్కడ ఎక్కడ కనబడట్లేదు. కానీ ఒకటి ఏంటంటే తీరు, జరుగుతున్నటువంటి తీరు, the procedure is making us to ask a question అంతే. యా మస్తాన్ గారు ప్లీజ్ గో హెడ్.
సార్, ఇప్పుడు ఇప్పుడు ఛానల్లో ఉన్న పెద్దలకు, కోర్టు వీక్షకులకు మీకు గుడ్ ఈవినింగ్. ఇప్పుడు రెండు కోణాలు సార్. ఇప్పుడు రాజకీయ పార్టీలు ప్రత్యర్థుల్ని ఆ ప్రత్యర్థుల్ని దెబ్బతీయటం వేరు, ఆ దెబ్బతీసే క్రమంలో చట్టాన్ని చేతుల్లో తీసుకోవటం లేదా వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయటం, ఇవన్నీ కూడా రెండు వేరు వేరు కోణాలు చూడాలి మనం. ఎవరైనా ఒక ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవినీతికి పాల్పడితే వాళ్ళ మీద కేసులు నమోదు చేయొచ్చు, ఆ అవినీతి సొమ్ము కక్కించవచ్చు, దానిలో ఎటువంటి భేషజాలకి తావు ఉండకూడదు. ఎందుకంటే మనము ఓటు తీసుకునేటప్పుడు ఏం చెప్తాము, మనము ప్రజల సొమ్ముకి సంరక్షకులుగా ఉందాము, మంచి పరిపాలన అందిస్తాము, ఆశ్రిత పక్షపాతం కానీ ఇంకా మరే విధమైన పక్షపాతం కానీ చూపించము అనేది కదా మనం ఓటు తీసుకుంటుంది. సో అవినీతి సొమ్ము కక్కించేటప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టడాన్ని ఎవరు కూడా అడ్డుకోరు, ఎవరు కూడా అబ్జెక్షన్ కూడా చెప్పరు, దానిలో ఎటువంటి సందేహం లేదు.
కరెక్ట్
అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, గత దశాబ్ద కాలంగా చూసినట్లయితే తెలుగు రాష్ట్రాల్లో నిజానికి మీరు చర్చిస్తున్నది అయితే నా ఉద్దేశంలో ఒక రాష్ట్ర స్థాయిలో పేరు ప్రఖ్యాతులు లేకపోతే అబ్యూజ్డ్ వల్ల కానీ ఇంకో సందర్భం వల్ల కానీ కేసులు నమోదైన మాత్రమే చర్చిస్తారు. నేనేమంటానంటే అసలు ప్రతీకార రాజకీయాలకు బలవుతుంది మాత్రం సెకండరీ గ్రేడ్ లీడర్.
కరెక్ట్. అసలు అసలు అక్కడ అవుతోంది.
మీరు మీరు చూసుకుంటే, మీరు హిస్టరీ తీసుకుంటే మండల స్థాయిలో ఉన్న వాళ్ళు అటు పల్నాడు కావచ్చు, లేకపోతే రాయలసీమ కావచ్చు, మామూలు విజయనగరం లేదా తూర్పుగోదావరి ప్రశాంతంగా ఉండే జిల్లాలు కావచ్చు, మీకు ప్రతీకార రాజకీయాలకి బలవుతున్నది అభం శుభం తెలియని వాళ్ళు రాజకీయ పైత్యాన్ని తలకెక్కించుకొని వాళ్ళు బలవుతా ఉన్నారు. దానిలో వందల సంఖ్యలో ఉన్నారు. అది హత్యలకు సంబంధించి జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు ఊళ్ళో వదిలి వెళ్ళిపోతా ఉన్నారు. అది ప్రతీకారం అంటే. ఇవి ఇప్పుడు మీరు మనం ఏదైతే చర్చించుకుంటున్నామో పోసాని మురళి గారు, అది ఒక్క నిమిషం అది వస్తాను నేను. నిజానికి ప్రతీకార రాజకీయాలకు బలవుతుంది మాత్రం కార్యకర్తలు, అన్ని పార్టీల్లో ఉన్నారు వాళ్ళు. ప్రధానంగా చూస్తే ఇక్కడ వైసీపీకి తెలుగుదేశానికి సంబంధించి కార్యకర్తలు బలైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను పట్టించుకునే విషయం కానీ ఏ విషయం కానీ ఈ పార్టీలు ఎక్కడా కూడా నిర్లక్ష్యంగా ప్రదర్శించారు. ఏ కొన్ని సందర్భాల్లో మాత్రమే ఆయా పార్టీలకు సంబంధించిన బలైన కుటుంబాలని ఆదుకునే క్రమం జరుగుతుంది తప్పితే మెజారిటీ ఆఫ్ సందర్భాల్లో ఆ రాజకీయ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో వాళ్ళు హత్యలకు గురవుతున్నారు. అక్కడ మాత్రమే ప్రతీకార రాజకీయాలు జరుగుతున్నాయి. రెండోది, ఇక మీరు పేరు పొందిన రాష్ట్ర స్థాయి నాయకుల విషయానికి వద్దాం. ఇప్పుడు గత ప్రభుత్వంలో చూసినట్టే మనకి అచ్చెన్నాయుడు గారు, లేదంటే ధూళిపాళ నరేంద్ర గారు, ఆయనేమో ఈఎస్ఐ దానిలో స్కామ్ చేశారని, ఈయనేమో సంగం డైరీలో ఏదో అవినీతికి పాల్పడ్డారని. సో మామూలుగా మనం ఎప్పుడు అరెస్టులకు వెళ్తాము? ఆ అవినీతికి సంబంధించి ఆధారాలు దొరికినప్పుడు అరెస్టులకు వెళ్తాం. కానీ వాళ్ళు ఐదేళ్ల కాలంలో ఆ అరెస్టులకు సంబంధించి ఎక్కడైనా నేను నిరూపించారా? లేదు. ఇంకొకటి చెప్తా, ప్రశాంతంగా ఉండే అశోక్ గజపతి రాజు గారు కూడా ఆయన సంబంధించిన ధర్మకర్త వ్యవహారాన్ని కూడా ఆ, అదొక రాజకీయ ఎత్తుగడగా తీసి అక్కడెక్కడో కూర్చున్నామని తీసుకొచ్చి అప్పచెప్పారు. దాన్ని ఎలా చూడాలి మనం? సో నేనేనంటే అదేవిధంగా గల్లా జయదేవ్ గారు, ఆయన తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు ఆర్థికంగా. ఆయన పరిశ్రమ అక్కడి నుంచి వెళ్ళేలాగా జరిగిపోయిన పరిస్థితి. అలాగే సిద్ధా రాఘవరావు గారు మళ్ళీ పార్టీ మారాల్సిన అగత్యం. ఇలాంటి రాజకీయాలు అనేది జరుగుతూ ఉన్నాయి. అదే సందర్భంలో మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కూడా ఇలాంటివి కూడా చోటు చేసుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. రఘురామకృష్ణరాజు గారు రాజద్రోహం చేశారా అనేది ఇప్పుడు మనకి డిఐజీగా పనిచేసి చర్చలో ఉన్న యేసురత్నం గారు చెప్పారు. ఆయన నిజానికి రాజద్రోహానికి పాల్పడ్డారా? పాల్పడితే ఆ భారతదేశ చట్టాలు ఆయన్ని అట్లా ఆ విధంగా నాలుగు సంవత్సరాల పాటు అలా ఉంచు ఉంచుతాయా అనేది సార్ చెప్పాలి. నేను అనేది ఏంటంటే, ఒకవేళ రాజద్రోహం చేశారు, ఆయన భారత పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. ఆయన అంటుంది ఏంటి, నేను నా నియోజకవర్గానికి వెళ్ళలేకపోయాను, నాలుగు సంవత్సరాల కాలంలో వెళ్ళలేకపోయాను, ప్రధానమంత్రి గారు పాల్గొంటున్నా కూడా అక్కడ పాల్గొనలేని స్థితిలో ఉన్నానని ఆయన ఓపెన్ గా చెప్పారు. మరి ఆయన పుట్టినరోజు నాడు ఆయన పుట్టినరోజు నాడు మనం చాలా మందిని పంపించి ఆయన అరెస్ట్ చేశాం.
చాలా పెద్ద స్టేట్మెంట్ అది. అవును,
నిజానికి ఒక టెర్రరిస్ట్నో లేకపోతే అంటే సార్ పోలీస్ ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి చెప్తా, మామూలుగా భారత పార్లమెంట్ సభ్యులుగా ఉన్న వ్యక్తులు ఒక ఇద్దరు వెళ్ళి కూడా సార్ మీరు ఇట్లా నేరం చేశారంటే మా దగ్గర ఉండే నోటీస్ ఇస్తే తీసుకుంటారు.
కరెక్ట్.
సహకరించకపోతే అదొక పెద్ద నేషనల్ న్యూస్ అయింది ఖచ్చితంగా. సో ఆయన అరెస్ట్ చేసిన విధానం మనం చూసాం. నేనంటే ఏంటంటే దానిలో అక్కడ ప్రతీకారం కొన్ని కనిపించాయి, ప్రతీకార ఛాయలు అనేది కనిపించాయి. నేను అనేది వేరే కోణం చూస్తాను. అచ్చెన్నాయుడు గారు అవినీతికి పాల్పడ్డారని మీరు ఆరోపించారు, ధూళిపాళ్ల నరేంద్ర గారు ఆరోపించారు, రైట్, మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు. లేదా పొల్యూషన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిబంధనలు ఉల్లంఘించారు ఎవరు, మన గల్లా జయదేవ్ గారు, ఓకే రైట్, తీసుకోవచ్చు. మరి తీసుకున్న తర్వాత మరి అక్కడ పరిశ్రమలు వెళ్ళిపోయే పరిస్థితి, లేకపోతే పారిశ్రామికవేత్తలు భయపడే పరిస్థితి, ఇవన్నీ కూడా మనం ప్రభుత్వాలు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది కదా.
ఇప్పుడు దానివల్ల ఎక్కడ ప్రభావం పడుతుంది?
కరెక్ట్.
ఓ ఇక్కడ రాజకీయ పార్టీల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి, ఒకళ్ళకొకళ్ళు, అది అవినీతి పరంగా కావచ్చు, లేదంటే ప్రతీకార పరంగా కావచ్చు, లేకపోతే ఆయా ప్రాంతాల్లో ఆ ఆ నేతల్ని దెబ్బతీయటం ద్వారా తాము బలపడాలనే ఒక కోణం కావచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ రాజకీయ అస్థిరతను, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది అనేది దీని మీద అల్టిమేట్ గా ఎక్కడ పడుతుంది? అభివృద్ధి మీద పడతాయి.
ఎండ్ ఆఫ్
పారిశ్రామికవేత్తలు రావట్లేదు, మనకి కాంట్రాక్టర్లు చూస్తేనేమో ఆ అభివృద్ధి పనులకు ముందుకు రావటం లేదు. సో ఇదంతా అంటే మనం ఒక కోణంలోనే చూస్తున్నాం. నేను ఇందా చెప్పాను, రాజకీయ కార్యకర్తలేమో ఆ విధంగా బలవుతున్నారు, అది ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు. ఇటు పెద్దవాళ్ళు ఏమో అభివృద్ధి దిశగా చూడాల్సిన వాళ్ళు వాళ్ళ ప్రత్యర్థుల్ని రాజకీయంగా దెబ్బతీయడానికి అనేక కుయుక్తులు, ఎత్తుగడలు వేస్తా కూర్చుంటున్నారు. సో వీళ్ళ కాన్సన్ట్రేషన్ దీని మీద ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా అది అభివృద్ధి అనేది కుంటుపడుతుంది అనేది నా భావం.
ఇప్పుడు బాధలు అదే సార్. ఇప్పుడు ఫోర్ సైడ్స్ టీవీలో ఈ పూట నేను ఈ ఈ డిబేట్ తీసుకోవడానికి కారణం కూడా అదే. వాళ్ళని ఎవరు అరెస్ట్ చేశారు, వీళ్ళని ఎవరు అరెస్ట్ చేశారని కాదు, దీనివల్ల అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి వ్యక్తులు ఇక్కడ మేజర్ ఇబ్బంది పడుతున్నారని.
ఒకటి ఒకటి సార్ అవినాష్ గారు, నేను ఇంకోటి వస్తాను.
యా
ఒక విషయం, ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు చేసిన దానిలో ఉంటది, ఆయనలాగా నాకు తెలిసి ఒక ఫేమస్ ఒక రచయిత, ఆయనకి శ్రీశ్రీ భావాలు, లేదంటే ఆయన మహిళల మీద కొన్ని సినిమాలు తీసిన సందర్భాల్లో చాలా మంచిగా సందేశం ఇచ్చిన సందర్భాలు, ప్రేమించుకుందాం అనుకుంటా నాకు తెలిసి వెంకటేష్ సినిమా చాలా, దానిలో ఒక రేపు గురైన స్త్రీని ఏ విధంగా సమాజం బయటికి రావాలనేది ఉంటది. మరి ఇక్కడ గోర వాళ్ళ పార్టీలో ఉన్న గోరంట్ల మాధవ్ గారు రేపు గురైన స్త్రీకి సంబంధించి బయటకు వెల్లడిస్తా ఉన్నారు. ఆయన ఏమన్నా స్పందించారా? స్పందించలేదు. పైగా పవన్ కళ్యాణ్ గారి గురించి స్పందించారు. ఆయన ఏమంటారు? ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ నేరం చేశారు, ఆయన విమర్శించారని అనుకున్నాం. ఆయన్ని విమర్శించండి, పవన్ కళ్యాణ్ గారిని తప్పలేదు. పవన్ కళ్యాణ్ గారి మీద మీరు రాజకీయ విమర్శలు చేయండి, ఏదైనా చేయండి. వాళ్ళ ఇంట్లో లేనప్పుడు వాళ్ళ మహిళలు ఈ విధంగా ఉంటే, వాళ్ళ పిల్లలు ఈ విధంగా ఉంటే అనేది ఎవరు హర్షిస్తారు? ఎవరు హర్షించరు కదా.
హండ్రెడ్ పర్సెంట్ అసలు అలాంటి అలాంటి స్టేట్మెంట్స్ని
బోరుగడ్డ బోరుగడ్డ అనిల్ కుమార్ గారు మాట్లాడేటప్పుడు, శ్రీరెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ పార్టీ నుంచి కానీ వాళ్ళతో మాకు సంబంధం లేదు, వాళ్ళు అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతున్నారు, వాళ్ళ సంఘ వ్యతిరేకులు, వాళ్ళు మేము యాక్సెప్ట్ చేయము, వాళ్ళని ఎంకరేజ్ చేయము అనేది ఎప్పుడైనా చూసారా? మనం స్టేట్మెంట్ ఇవ్వడం చూసారా?
అసలు ఆ పార్టీ నుంచి అలాంటి స్టేట్మెంట్స్
ఆ తర్వాత ఇప్పుడు అడిగితే ఇప్పుడు అడిగితే ఏమంటున్నారు? మీరు వినే ఉంటారు, గుడివాడ అమర్నాథ్ గారు ఓపెన్ లేదు, అసలు మాకు వాళ్ళకు పార్టీ సంబంధం లేదన్నారు.
తప్పించుకునే స్టేట్మెంట్ లాగే తప్ప ఇంకేలా కనబడలేదు సార్ అది.
ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు చూస్తున్నాం, ఆయన ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి నాకు ఏ పార్టీతో సంబంధం లేదన్నారు. ఈ రోజు ఏ పార్టీతో సంబంధం ఉందని మనం గమనిస్తామని చెప్పండి, నేనేం మాట్లాడను. కానీ ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత ఏ పార్టీతో సంబంధం ఉంది?
కరెక్ట్ కరెక్ట్ ఇన్ఫాక్ట్
ఏ పార్టీ లీగల్ సెల్ వాళ్ళు వస్తున్నారు?
అదే అంటారు.
ఏ పార్టీ నాయకులు అక్కడికి వెళ్తున్నారు? ఏ పార్టీ వాళ్ళు అండగా ఉంటారంటున్నారు?
లీగల్ సెల్ పార్టీ నాయకులు వదిలేయండి sir, Legal legal cell party నాయకులు వదిలేయండి. డైరెక్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన వైఫ్కి కాల్ చేసి మొత్తం మన టీం అంతా ఉంది అని చెప్పారు.
అదే సార్ నేనంటే నేను ఎక్కడా మరి ఆయనేమో ఆయన ఏ పార్టీతో సంబంధం లేదంటున్నారు.
Right right I come back.
ఇంకొక విషయం కూడా వస్తాను సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, let me complete. ఇప్పుడు ఇంకో విషయం కూడా వస్తా. ఇప్పుడు ఇదే సందర్భంలో కిరాక్ ఆది గారు కానీ సీమరాజా గారు కానీ చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు వైఎస్ఆర్సీపీకి సంబంధించి. మరి తెలుగుదేశం పార్టీలో నుంచి కూడా నేను ఇందాక ఎట్లా అయితే అడిగానో బోరుగడ్డ అనిల్ గారు, శ్రీరెడ్డి గారు అలా చేసినప్పుడు మాకు సంబంధం లేదని చెబుతున్నారు. మీకు సంబంధం లేదని తెలుగుదేశం వాళ్ళు కానీ లేదంటే ఈ జనసేన వాళ్ళు కానీ ఆ కూటమి సర్కారు వాళ్ళు బాధ్యులు ఎవరైనా ప్రకటించే ధైర్యం చేస్తారా? చేయాలి కదా.
అవును
మనం ఒక ఒక హుందాతనంతో కూడిన రాజకీయాలు కావాలంటే ఖచ్చితంగా అలా మాట్లాడే వాళ్ళని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. అదే అన్ని రాజకీయ పార్టీల అధినేతల మీద ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు? అలా కక్షపూర్తి రాజకీయాలు అబ్యూజ్డ్ లాంగ్వేజ్ వాళ్ళు చేసే వాళ్ళని అదుపు చేయలేకపోవటం వల్లే కదా.
అంతే.
ఎందుకంటే నేను చెప్పింది కాదు, వాసుపల్లి గణేష్ గారు మా పార్టీలో బూతులు మాట్లాడటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది అని పలానా పేర్లతో సహా ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు. మీరు కూడా గమనించే ఉంటారు. వాసుపల్లి గణేష్ గారు చెప్పారా లేదండి?
స్వయంగా ఆయన పార్టీలో ఉండే వాళ్ళే చెప్పుకున్నారు సార్ చాలా వరకు. దాన్ని మనం అంత డీటెయిల్.
అది ఓపెన్ స్టేట్మెంట్ అండి, రీసెంట్ ఫైవ్ డేస్ బ్యాక్ ఇచ్చారు.
అవునవును right right I'll come back again Mastan గారు, మస్తాన్ గారు I'll come I'll come back again I'll come back again.
ఏమంటారంటే yes.
ఒకసారి ఏసు గారి దగ్గరికి వెళ్దాం సార్. ఏసు.